కానీ ఆమెకు ఓటు హక్కు ఉండదు, పార్లమెంటు సభ్యురాలు కూడా అర్హత లేదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆ తర్వాత రోజు పెద్ద రాష్ట్ర దేశమంతా మొదలయ్యాయి నిరసనలు మొదలయ్యాయి, వెంటనే రాజీనామా చేయాలా, దిగిపోవాలని. పెద్ద ఎత్తున ఢిల్లీలో జయప్రకాష్ నారాయణ గారు పెద్ద సమావేశం చేశారు, లక్షల మంది వచ్చారు సమావేశానికి. దాంతో వణికిపోయిన శ్రీమతి ఇందిరాగాంధీ రాజ్యాంగాన్ని తుంగలో తుక్కుతూ ప్రజాస్వామ్య విలువల్ని కాలరాస్తూ ఇరవై నాలుగో తేదీ అర్ధరాత్రి ఎటువంటి కేబినెట్ సమావేశం నిర్వహించకుండా, తన సహచర కేబినెట్ సభ్యులకు చెప్పకుండా, పార్లమెంట్ సభ్యులకు విషయం తెలియనీయకుండా అర్ధరాత్రి ఆనాడు ఆమె తొత్తుగా ఉంటున్న వంది మగధుడైన ఒక బాబా ఫక్రుద్దీన్ అలీ ఫక్రుద్దీన్ అలీ రాష్ట్రపతి ఎవరున్నారో ఆయన ద్వారా ఎమర్జెన్సీని విధింపజేసి మొత్తం దేశాన్ని ఒక చీకటి మయంలోకి నెట్టేసింది. అత్యంత చీకటి రోజు స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ పాలనలో కానీ, దానికి ముందు వలసవాదులైన మొఘల్ పాలనలో మనం ఇటువంటి అణిచివేతను చూశాం. కానీ దాని తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత అతి చీకటి రోజులు ఏయ్యాయంటే ఈ ఎమర్జెన్సీ రోజులు. ఇరవై ఒక్క నెలల పాటు అదే రోజు వేల మంది అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు దేశవ్యాప్తంగా. ఈ సోషలిస్ట్ నాయకులు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ ఆనాడు అనేక మందిని అన్ని మీడియా మీద ఆంక్షలు విధించడం మొదలుపెట్టారు. అన్ని మీడియా సంస్థలు కూడా ఆనాడు ఆమె ఒత్తిడి కేవలం దూరదర్శను, ఆల్ ఇండియా రేడియో మాత్రమే ప్రచారం చేయడం మొదలుపెట్టాయి. అవన్నీ కూడా ఇందిరాగాంధీ గారికి మద్దతుగా ప్రచారం చేయడం పెట్టాయి. మిగతా పత్రికలు ఏవి కూడా పని చేయకుండా ఆనాడు ఆంక్షలు ఇచ్చారు. మీడియా ఏడు వేల మంది జర్నలిస్టును అరెస్ట్ చేశారంటే మీరు అర్థం చేసుకోండి. ఆ కారణంగా ఎందుకయ్యా అంటే ఈ తీర్పు వచ్చింది, హైకోర్టులో తీర్పు వచ్చింది, సుప్రీంకోర్టు దాన్ని అప్పీల్ చేసింది, ఎమర్జెన్సీ విధించారు. ఎమర్జెన్సీ విధించిన కారణంగా ఈ దేశంలో జరుగుతున్న నష్టం, అన్యాయాన్ని పేపర్లు ఎత్తి చూపుతున్నాయి కాబట్టి వాళ్ళని ఆనాడు జర్నలిస్టులు కూడా అరెస్ట్ చేశారు. కరెంటును కట్ చేసేశారు. మూడు పత్రికలు మాత్రమే ఆనాడు పెద్దగా చెప్పుకోవాలంటే ఆమె ఒత్తిడికి తొలగల. ఒకరు ఇండియన్ ఎక్స్ప్రెస్ రామ్నాథ్ గోయంకా, రెండు స్టేట్స్మన్ స్టేట్స్మన్ పత్రిక చక్రవర్తి అయితే, మూడోది మన రాష్ట్రానికి సంబంధించిన ఈనాడు సంపాదక రామోజీరావు గారు ఆనాడు ఆ అన్యాయానికి, అణిచివేతకి ఎదురు నిలబడ్డారు. ఒకనాడు నా నా స్వానుభవంలో చెప్తున్నాను, ఒక రెండు సంవత్సరాల క్రితం నేను వెళ్ళి కలిసినప్పుడు రామోజీరావు గారిని ఊరికే మర్యాదపూర్వకంగా కలిస్తే వారు అన్నారు, ఎమర్జెన్సీ గురించి నేను అన్నాను, సార్ ఎమర్జెన్సీ రోజుల్లో మీరు ఈ రకంగా పోరాడారు కదా అంటే ఆయన అన్నారు, నాకు ఈ సోమాజిగూడ ఆఫీస్లో నేను ఇంటికి కూడా వెళ్లకుండా బాత్రూమ్ లేకపోతే బాత్రూమ్ నిర్మించుకుని కొన్ని నెలల పాటు ఈనాడు కార్యాలయంలోనే ఉంటూ, ఎందుకంటే బయటకు వస్తే అరెస్ట్ చేస్తారా లేదా చంపేస్తారా అనే భయాందోళన పరిస్థితులు ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడి నుంచే వచ్చి పనిచేసే ప్రయత్నం చేశామని చెప్పి ఆనాడు రామోజీరావు గారు చెప్పారు. కోటి మందికి పైగా బలవంతపు కుటుంబ నియంత్రణ చేశారు. దాని కారణంగా ఆనాడు వేల మంది, ఎందుకంటే పరిశుభ్రమైన కుటుంబ నియంత్రణ చేయకపోవడం వల్ల వేల మంది ఆనాడు ప్రాణాలు కోల్పోయారు మగవారు. బలవంతంగా ఎక్కడ తీసుకెళ్తే అక్కడ ఇళ్లలోకి జొరబడి, మీరు ఆశ్చర్యపోవచ్చు, ఇదేంటి ప్రజాస్వామ్య దేశంలో బతుకుతున్నామా, మీ పిల్లల్ని కనాలా లేదా అనేది వ్యక్తిగత ఇష్టం. మనకు రాజ్యాంగం హక్కు కలిగించింది. రాజ్యాంగం మనం ఎలా జీవించాలో, ఏం మాట్లాడాలో పరిధులకు లోబడి, పరిమితులకు లోబడి జీవించే హక్కు మనకు రాజ్యాంగం కలిగించింది. ఆ రాజ్యాంగం మనకు కలిగించిన హక్కుల్ని కాలరాస్తూ ఇళ్లలకు జొరబడి ఒక్కొక్కరిని బయటికి తీసుకెళ్లి ఆసుపత్రి దగ్గర కానీ, ఎక్కడంటే అక్కడ రోడ్లలో కానీ, లేదా అక్కడ బండి మీద కానీ కుటుంబ నియంత్రణ కోటి మందికి పైగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారంటే మీరు అర్థం చేసుకోండి. ఇష్టరాజ్యం ఒప్పించండి. ప్రజాస్వామ్యంలో మీరు ఏం చేయాలా? మీరు ఇది అయ్యా కుటుంబ జనాభా పెరిగితే భవిష్యత్తులో ఇబ్బంది రావచ్చని అనిపించి ఉంటే ప్రజల్ని ఒప్పించాలా, ప్రజల్లో అవగాహన కల్పించాలా, ప్రజల్లో చైతన్యం రగిలించాలా, దాని తర్వాత వాళ్ళంతకు వాళ్ళు వాలంటరీగా చేసే విధంగా ప్రయత్నాలు చేయాలి తప్పిస్తే బలవంతంగా. అదేవిధంగా మహిళలకు కూడా దాదాపు పది లక్షల మందికి లోపల ఎక్విప్మెంట్ పెట్టేసి ఆ రకంగా వాళ్ళకు కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశారు. ఆనాడు తుర్క్మెన్ గేట్ అని ఢిల్లీలో ఏడు లక్షల మందిని నిరాశ్రయం చేసి బయటికి వెళ్ళిపోతే ఆ రోజు జరిగిన మారణహోమంలో ఫైరింగ్ లో నాలుగు వందల మంది ప్రాణాలు పోయాయి. దాన్ని మీడియా బయట చూపించడానికి రా, ఏ వార్తా సంస్థ దాన్ని ట్రాన్స్మిట్ చేయడానికి అవకాశం లేకుండా ఆనాడు అణచివేత. నాలుగు వందల మంది మన దేశ రాజధానిలో పోలీస్ ఫైరింగ్ లో చనిపోతే మిగతా ప్రపంచానికి తెలియజేయకుండా దాన్ని ఆపేసే ప్రయత్నం చేశారు. ఇటువంటి దారుణమైన నిర్ణయాలు తీసుకున్నారు. అన్నిటికన్నా దారుణమైన నిర్ణయం ఏంటంటే, మనం ఏదైతే ఉత్కృష్టమైన రాజ్యాంగం మన దేశానికి ఉంది, దానికోసం దాని వెనక మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సహకారంతో అటువంటి ఉత్కృష్టమైన ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకున్న మనము ఆ రాజ్యాంగ సవరణని ఆ ఎమర్జెన్సీ కాలంలో ముప్పై ఎనిమిదవ ఫస్ట్ ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత ముప్పై ఎనిమిదవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి ఏదైతే ఈ ఎమర్జెన్సీ కారణంగా తీసుకున్న నిర్ణయాలు ఉన్నాయో వాటిని సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడానికి అవకాశం లేకుండా ఎమర్జెన్సీ విధింపు, ఎమర్జెన్సీ తదనంతర పరిణామాలు ఏవైతే ఉన్నాయో వీటిని సుప్రీంకోర్టులో కానీ ఇతర కోర్టులలో కానీ సవాల్ చేసే అవకాశం లేకుండా ఒక రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. మళ్ళీ ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణలో ఏ ఎన్నిక, ఈ రాష్ట్రపతి, ప్రధానమంత్రి, స్పీకర్, ఉపరాష్ట్రపతి ఎన్నిక సుప్రీంకోర్టు పరిధిలో లేకుండా, అంటే ఎవరూ సవాలు చేయడానికి అవకాశం లేకుండా దాన్ని కూడా రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి చేశారు. అదేవిధంగా నలభై రెండవ రాజ్యాంగ సవరణ అయితే మినీ కాన్స్టిట్యూషన్, ఏ సమున్నత లక్ష్యంలో అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాజ్యాంగానికి అద్భుతమైన రాజ్యాంగాన్ని మన దేశానికి అందించారో దాన్ని నిర్వీర్యం చేస్తూ నలభై రెండవ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మినీ కాన్స్టిట్యూషన్ అంటారు. యాభై తొమ్మిది సెక్షన్లు సవరణ చేశారు. యాభై తొమ్మిది సెక్షన్లు సవరణ చేశారు.
ముప్పై ఒకటి డి సవరణ అయితే ఎవరినైనా, ఏ వ్యక్తినైనా, ఏ సంస్థనైనా ఈ దేశద్రోహిగా గుర్తించి ఎవరినైనా ఎన్ని రోజుల పాటు అయినా ఎటువంటి విచారణ లేకుండా జైల్లో పెట్టే అవకాశం ఉంది. దాని కిందనే maintenance of internal security act తీసుకొచ్చి మీసా కింద డిటెన్యూస్ గా కొన్ని లక్షల మంది జాతీయవాదుల్ని, దేశ హితం కోరుకునే వారిని తీసుకొచ్చి జైల్లో విచారణ లేకుండా సంవత్సరాల పాటు జైల్లో పడేశారు. ఇరవై ఒక్క నెలల పాటు అనేక మంది జైళ్ళలో ఉన్నారు. మన విశాఖపట్నం నుంచి పివి చలపతిరావు, ఈ ప్రాంతం నుంచి జూపూడి యజ్ఞనారాయణ గారు, అనేక మంది సోషలిస్టులు కానీ, డాక్టర్ యలమంచి శివాజీ గారు కానీ అనేక మంది ఆనాడు జైళ్ళల్లో అకారణంగా మగ్గిపోయారు. ఈ రకంగా ఆ థర్టీ వన్ డీని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా యాభై ఐదో సెక్షన్, అన్ని యాభై తొమ్మిది సెక్షన్లు సవరణ తీసుకొచ్చి దానికి అత్య దాన్ని అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఈ నలభై రెండవ అమెండ్మెంట్ ఏదైతే ప్రియాంబుల్ ఏదైతే ఉందో మన కాన్స్టిట్యూషన్ లో ప్రియాంబుల్ని మార్చేసి రాజ్యాంగ మౌలిక స్వరూ స్వరూపాన్నే మార్చేశారు. మన రాజ్యాంగంలో మనకు డెమోక్రటిక్, సావరిన్, రిపబ్లిక్ అని ఉంటాయి. డెమోక్రటిక్, సావరిన్, రిపబ్లిక్ అని ఉంటే ఆ మూడు పదాలకి ప్రియాంబుల్ని రాజ్యాంగంలో సవరణ చేయడం వేరు, రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మారుస్తూ ప్రియాంబుల్ కూడా మారిస్తే ఆ మూడింటికి డెమోక్రటిక్, సావరిన్, రిపబ్లిక్ కి తోడుగా సోషలిస్ట్, సోషలిస్ట్, సెక్యులర్ అనే పదాలను కూడా పదాలను కూడా చేర్చి ఆనాడు మౌలిక స్వరూపాన్ని కేవలం ఒక ఓటు బ్యాంకు రాజకీయాల కోసం రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని కూడా మార్చాలి. క్షమించరాని నేరం అంటే క్షమించరాని నేరం. అటువంటి తన వ్యక్తిగత అవసరాలు ఇవన్నీ ఎవరికైనా దేశ ప్రజలకు ఉపయోగపడేదా? పేదల్లో అభివృద్ధి కోసం ఉపయోగపడేదా? లేదా ఈ రాజ్యాంగ సవరణల కారణంగా ప్రజలకు ఏమైనా సంక్షేమ పథకాలు అందుతున్నాయా? లేదా దీని కారణంగా దేశ ప్రతిష్ట ఏమైనా ప్రపంచ దేశాల్లో పెరుగుతోందా? లేదా ఈ నిర్ణయాల కారణంగా దిగుమతులు చేసుకుంటూ మన దేశం ఎగుమతులు చేసే దేశంగా మారుతోందా? లేదా రైతుల జీవితాల్లో ఏమైనా వెలుగులు నిండుతున్నాయా? లేదా పేదరిక నిర్మూలన జరుగుతోందా? లేదా మదికల మహిళా సాధికారత జరుగుతుందా? ఏమీ లేదు. ఈ రాజ్యాంగ సవరణలు ఎమర్జెన్సీ కానీ రాజ్యాంగ సవరణలు కానీ కేవలం ఒక వ్యక్తి తన అధికారంలో ఉండాలనే ఒకే ఒక స్వార్థ బుద్ధితో చేసిన తీసుకున్న నిర్ణయంలో భాగం. అన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. ఏదైనా ఒక సామెత ఉంది కదా, ఏదో ఏదో వంద వాటిని తిన్న రాబందు, నేను ఆ పదాన్ని వాడకూడదు కానీ గాలి దుమారానికి పోతుందట. ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. అనేక చోట్ల మీరైతే విద్యార్థుల మీద అయితే పేర్లు తీసుకుని చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. ఒక్కొక్క రాష్ట్రంలో విద్యార్థులనైతే ఎవరైతే విద్యార్థులు అప్పుడు చాలా ఈ విషయంలో వ్యతిరేకించిన వాళ్ళు, పోరాటం చేసిన వాళ్ళు, ఉద్యమాలు చేసిన వాళ్ళు విద్యార్థులు. సీనియర్లంతా వాళ్ళు మార్గదర్శనం చేస్తే విద్యార్థులు చేస్తే విద్యార్థులు కాళ్ళ మీద కాలుతున్న సలసల కాగే మైనాన్ని వేశారు. ఏరోప్లేన్ టార్చర్ అంటారు, అంటే తలకిందులుగా వేలాడదీసి వేలాడదీసి కొట్టారు. కళ్ళల్లో సూదులు గుచ్చారు, మోకా బొటన వేళ్ళల్లో గోర్లు పీకారు. పోలీసులు, మన దేశంలో పోలీసులు మన